కాశీఖండం 27వ అధ్యాయంలో గంగాదేవి యొక్క మహిమ, ఆవిడ ఏ విధంగా మనకి 10 రకాల పాపాలను తీసేస్తుందో ఈశ్వరుడు స్వయంగా విష్ణుమూర్తికి చెప్పినటువంటి వృత్తాంతాన్ని సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యమునికి చెప్పగా మనం విన్నాము. అందులో మనము 184 శ్లోకాలలో 50 శ్లోకాలు మనం చెప్పుకున్నాం. మిగతా శ్లోకాల యొక్క సారాంశము ఈరోజు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంటే సాక్షాత్తు గంగామాత ఈశ్వరుడి యొక్క జల రూపము. అంటే ఈశ్వరుడు ఒకవేళ జల రూపంగా ఉన్నాడు అంటే ఆయనకి మనకి ఎన్నో రూపాలుగా మారుతాడు. విష్ణుమూర్తి మనకి దశ అవతారాలు మారినట్టు మీ అందరికీ తెలుసు. దశ అవతారాలే కానీ ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఈ దశ అవతారాలు ముఖ్యమైనవి. అలాగే ఈశ్వరుడు కూడా ఎన్నో రూపాలు మారుతాడు. కాకపోతే ఆయన రూపాలన్నీ మనకి కృతయుగంలో కాబట్టి అవి పురాణాలకు పెద్దగా రాలేదు. అంటే ఆ రాక్షసుల సంహారానికి మాత్రమే అలా చేసేవాడు ఆయన. అయితే గంగా స్నానము ఎవరు చేస్తామని బయలుదేరుతారో, ఒకవేళ గంగా స్నానానికి వెళదాము అంటే గంగా స్నానానికి అంటే కాశీలో నుంచి కాదు, ఒకవేళ ఇక్కడ నిన్న మనకి చెప్పుకున్నాం, మనం ఛట్ పూజ జరిగింది మనకి, అంటే ఎక్కడో 200 కిలోమీటర్లో ఉన్న వాళ్ళు అయ్యో గంగమ్మ వద్దకు వెళ్ళి మనం ఈ పూజ చేసుకోవాలి, గంగా స్నానం చేసుకోవాలి అని బయలుదేరారు అనుకోండి ఎవరైనా, ఏమో వాళ్ళ అదృష్టం బాగలేక ఒకవేళ వాళ్ళు మార్గ మధ్యలో చనిపోయినట్లయితే, అంటే మనకి ఇంతకు ముందు చెప్పేవాళ్ళు కాశీకి పోతే కాటికి పోయినట్టు. అంటే చాలా మంది ఏం చేసేవారంటే వాళ్ళ యొక్క బాధ్యతలన్నీ తీర్చేసుకొని అలా కాశీ వచ్చేవాళ్ళు అనమాట. అలా అంటే ఒకవేళ బాధ్యతలు అన్ని తీర్చుకొని అలా వచ్చేసేవాళ్ళు అంటే ఒకవేళ వాళ్ళు వయసు కూడా అయిపోయి ఉండవచ్చు. వయసు అయిపోయి అలా నడుచుకుంటూ వచ్చినప్పుడు తగిన ఆహారము, తగిన విశ్రాంతి, తగిన మానసిక ప్రశాంతత లేక కూడా ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అంతే కదా. మనకి శివశర్మ కూడా ఇలాగే జరిగింది. శివశర్మ 7 సప్త మోక్షపురాలు తిరిగాడు చాలా ఓపికగా. కానీ చివరికి హరిద్వార్కి వెళ్ళేటప్పటికి ఆయనకి విషజ్వరము 14 రోజులు పట్టి పీడించింది ఆయన్ని. అర్థమైందా? అంటే అటువంటి మహానుభావుడికి చివరి గడియలు అలా తప్పలేదు. ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే ఇక్కడ ఏమంటుంది, గంగా స్నానము సాక్షాత్ ఈశ్వరుడు విష్ణువుకి చెప్తున్నాడు. గంగా స్నానములకు ఎవరు బయలుదేరారో మార్గ మధ్యములో విధివశాత్తు వాళ్ళు మరణించినట్లయితే వాళ్ళకి గంగా స్నాన ఫలితము మోక్షము దొరుకుతుంది. చూడండి, మీరు కావాలనుకుంటే ఒకవేళ గంగ ఒడ్డుకు మీరు మణికర్ణిక ఘాట్ దగ్గరకో హరిశ్చంద్ర ఘాట్ దగ్గరకో మీరు వెళ్ళినప్పుడు మీరు చూసే ఉంటారు. కాకపోతే ఈ పట్టి ఉండరు. ఎక్కడో చనిపోయినటువంటి శరీరాన్ని కూడా ముందు దహనం చేయకుండా గంగలో ముంచి తర్వాత తీసుకొచ్చి పాడి మీద పెడతారు.
అంటే దాని అర్థం ఏమిటంటే ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, వాళ్ళు జీవించి ఉండగా వచ్చి గంగా స్నానం చేసిన ఫలితం వాళ్ళ ఖాతాలో పడిపోతుంది. అంటే ఆ శరీరాన్ని అలా ముంచారు కదా, ఇంకా ఆ తర్వాత ఏం చేస్తారంటే ఎట్లాగో కాలిపోతుంది. ఆ తర్వాత అక్కడ కొడుకో ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళ చేత మళ్ళీ ఆస్తికులన్నీ తీసుకెళ్లి గంగలో కల్పించేస్తారు. అంటే చూడండి, వాళ్ళకి తప్పకుండా మోక్షం వచ్చేస్తుంది. ఇది ఈశ్వర చిత్తం. ఎవరు గంగా మహత్యమును వింటారో, ఎవరు చదువుతారో వారి సమస్త పాపములు భస్మరహితం అయిపోతాయి అంట. ఒకవేళ ఎవరు అంటే మనసు పూర్తిగా ఆ గంగమ్మ ఇంత గొప్పది, గంగా మహత్యం ఇంత గొప్పది అని చదువుకొని వింటారో, ఎవరు చెప్పినప్పుడు అలా విన్నంత మాత్రాన వాళ్ళ పాపపు రాశి భస్మం అయిపోతుందంట. నిన్న మా మల్లేశ్వరి గారు తీసుకెళ్లి బామ్మగారిని అక్కడ చేస్తూ ఉన్నారు. నేను చూశాను, గుండు చేసుకుంటూ ఉంటే ఆ ఒక్కసారి ఈశ్వరుడికి, గౌరీ కేదారేశ్వరికి ఒక సంకల్పం చేశాను, ఈవిడికి మోక్షం ఇప్పిస్తానని చెప్పాను. ఈరోజు ఈవిడ వచ్చి ఇక్కడ నీ దగ్గర తలనీలాలన్నీ సమర్పిస్తుంది, కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఇవ్వవలసిందే. అంటే ఆ దృశ్యం నాకు కనబడింది అక్కడ. అంటే ఈశ్వరుడు మళ్ళా నాకు గుర్తు చేస్తున్నాడు. ఇది అన్నమాట. అంటే మనం కొన్ని అనుకున్నాం అనుకోండి, అవి ఈశ్వరుడు అలా చేస్తూ ఉంటాడు. అంటే ఈశ్వరుడి మీద మనం వదిలేసాం అనుకోండి, ఓ వీడు ఎప్పుడో చెప్పాడు, వీడు చేయాలి. అంటే మనం నిజంగా మనకి మంచి పిల్లలు ఉన్నారనుకోండి, మంచి పిల్లలు, అమ్మా రేపు మేము నలుగురు స్నేహితులతో కలిసి ఒక దగ్గరికి పోతున్నాం, ఇదిగో 100 రూపాయలు ఖర్చు అవుతుంది అని అమ్మకి ఎప్పుడో 10 రోజుల క్రితం చెప్పింది అనుకోండి, ఆ రేపు అమ్మ అది పనిగా 100 కాదు ఇంకొక 100 వేసి పెట్టి ఏ ఉంచుకోవే, ఇప్పుడు మళ్ళీ ఏమైనా ఖర్చు అవుతుందేమో, ఇది జాగ్రత్తగా దాచిపెట్టుకో అని ఇంకొక 100 వేసి ఇస్తుంది కదా. అలాగే భగవంతుడికి మనం అన్ని నివేదించాలి. మనకి కలిగిన సుఖము కష్టము రోజు మీకు చెప్పాను, మీరు పడుకునే ముందు అంటే ఆ రోజుకి అంతం మనకి అది. ఈశ్వర ఏమో రేపు ఉదయం ఉంటానో పోతానో నాకు తెలియదు, రాత్రిలో తీసుకెళ్ళిపో హ్యాపీ. ఎందుకంటే నిద్ర పోతున్నప్పుడు నువ్వు అలా తీసుకెళ్ళిపోయావు అనుకో, నాకే గోల లేదు, నాకు పట్టుకునే వాళ్ళకి కూడా గోల లేదు. ఎందుకంటే మళ్ళీ ఏదో నొప్పిగా ఉందని మనం వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి ఈ నొప్పులన్నీ ఎందుకు, నిద్రలో ఇది కోరుకోండి. ఈశ్వరుడు కాశీలో అలా వెళ్ళిపోయాలంటే మోక్షానికి వెళ్ళిపోయినట్టే. ఈశ్వరుడు వస్తాడు తప్పకుండా, మనకి తారక మంత్రము చెప్తాడు. జై కాశీ విశ్వనాథ. అమ్మమ్మ వద్దే, ఇదిగో పెద్దది చెప్తున్నాడు. జన్మ రాహిత్యము చూడండి, జన్మ రాహిత్యము పుణ్యము వలనే. అంటే చూడండి, మనం ఇక్కడ ఉన్నామంటే కాశీలో గంగమ్మ దగ్గర గంగమ్మను చూసి మనం ఇక్కడ ఉన్నామంటే ఈశ్వరుడు చెప్తున్నాడు విష్ణువుకి, వీళ్ళకి గత జన్మలలో ఎంతో పుణ్యము ఉంటేనే తప్ప గంగ మాత కానీ.